SKML Chess Academy స్వాగతం. మనం క్రితం వీడియోలో 4 variations వరకు చూసుకున్నాం. అవుట్ ఆఫ్ 5 variations అనుకున్నాం కౌంటర్ అటాక్ డిఫెన్స్లో. ఇందులో 10వ మూవ్ తర్వాత వైట్ తన 5 విధాలుగా ట్రై చేసింది ఆధిపత్యం గురించి. సో 4 variations చూసుకున్నాం. ఈ వీడియోలో 5వ variation చూసుకుందాం. ఇది చాలా చిన్న వీడియో, ఎందువల్లంటే తర్వాత వీడియోలో మనం 10వ మూవ్ కన్నా ముందునే వైట్ కానీ బ్లాక్ కానీ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ఏమైనా ఛాన్సెస్ ఉందా, 8వ ఎత్తులో ఏమైనా చేశారా, 5వ ఎత్తులో ఏమైనా ఇంప్రూవ్మెంట్ గురించి ట్రై చేశారా అన్నవి మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఇవాళ వేరియేషన్తో ఈ 10వ మూవ్ తర్వాత వైట్ చేసిన 5 variations finish అవుతాయి. అందుకని ఈ వీడియోలో నేను దాన్ని క్లబ్ చేయట్లేదు, దాని గురించి ప్రత్యేకమైన వీడియో చేస్తాను, గమనించగలరు. ఇప్పుడు మనం 5వ వేరియేషన్లోకి చూద్దాం. ఫస్ట్ ముందు స్టార్టింగ్ నుంచి వెళ్దాం. E4, E5, knight F3, knight C6, bishop B5, A6, bishop A4, knight F6, castling, knight into E4, D4, B5, bishop B3, D5, D into E5, bishop E6, C3, bishop E7. మనం క్రితం వేరియేషన్లో బిషప్ F4 చూసుకున్నాం, 10th move, bishop E3 చూసుకున్నాం, నైట్ B D2 చూసుకున్నాం, రుక్ E1 చూసుకున్నాం. అయితే ఈ వీడియోలో మనం చూసుకునేది 10 A4. ఈ 10 A4 move ప్రస్తుతం కానీ మీరు ఏదైనా ఎవరైనా ఆడితే ఈ గేము, అంటే రొయ్ లోపజ్లో పెద్ద ప్లేయర్స్ ఏమైనా గేమ్ ఆడితే అందులో మీకు 10 A4 కనిపిస్తే అక్కడ చూడండి, అది ఎన్నోటేషన్ అంటే గేము ఎనాలిసిస్ని ఇంకొక పెద్ద ప్లేయర్లు కానీ చేస్తే వాళ్ళు దాన్ని ఎనోటేషన్ అంటారు. ఎస్పెషల్లీ మన చెస్ బేస్ వెబ్సైట్లో అన్ని ప్రముఖ టోర్నమెంట్లని కవర్ చేస్తారు వాళ్ళు. కవర్ చేసి వాళ్ళు చెస్ బేస్ న్యూస్ అని ఉంటుంది, చెస్ బేస్ అని కొట్టి మీరు దాంట్లోకి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మెంబర్ అవ్వచ్చు. 2 కేటగిరీలు ఉంటాయి, నార్మల్ మెంబరు, ప్రీమియం మెంబర్ అని. నార్మల్ మెంబర్ కూడా ఒక ఇంపార్టెంట్ గేమ్స్ని తీసుకొచ్చి అనాలిసిస్ రాస్తారు అందులో. మీకు ఎప్పుడైనా కనిపిస్తే దీన్ని యాంటీ మార్షల్ మూవ్ అని కూడా అంటారు. ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఎందువల్లంటే బ్లాక్ మార్షల్ లైన్ చేసిన తర్వాత బ్లాక్ చాలా అడ్వాంటేజ్ వచ్చి వైట్కి దానికి రిప్యుటేషన్ చేయడానికి కొంచెం సమయం పట్టింది. అంటే దానికి ప్రతిస్పందనగా దాన్ని తిప్పికొట్టడానికి టైం పట్టింది. సో ఆ టైం పట్టే వరకు అతన్ని బ్లాక్కి మార్షల్ అటాక్ ఆడనివ్వకుండా A4 push చేసేవారు. సో ఇది గమనించగలరు. అయితే ప్రస్తుతం మాత్రం మనం దాని గురించి వెళ్ళట్లేదు. కానీ A4 ఒక మూవ్ అంటే భవిష్యత్తులో అవే మూవ్స్ ఉంటాయి, కానీ ప్రజలు ఎలా అంటే ఈ ప్లేయర్స్ దాన్ని ఎలా ట్రీట్ చేస్తారు అన్నదానికి చిన్న ఉదాహరణగా మీకు చెప్పడం జరిగింది. ఇక్కడ A4 ఎందుకు ఆడిందంటే బ్లాక్ యొక్క క్వీన్ సైడ్ పాన్స్ని వీక్ చేయడానికి. అంటే ఒకవేళ B into A4 కొడితే బిషప్తో కొట్టేసి బిషప్ ఇంటూ A4 చేసి బిషప్ యాక్టివిటీ పెంచేసుకుంటుంది, ఆ నైట్ మళ్ళీ అక్కడ బంద్ అయిపోతుంది. సో దీనికి విరుగుడుగా ఒక ముందుకు తోసేస్తుంది B4. ఇక్కడ మనం అనుకున్నాం 10వ మూవ్లో ఏదాడినా రెండో మూవ్లో నైట్ D4కి ప్రిపరేటరీగా ఆడుతుందని. ఇక్కడ నైట్ D4 ఆడేస్తుంది. నైట్ D4 ఆడడంతో తర్వాత ఎప్పుడైతే నైట్ ఇంటూ E4 F4 చేస్తే F4ని చేసినప్పుడు ఇక్కడ కానీ బ్లాక్ కరెక్ట్గా ఆడకపోతే ట్రెమెండస్ అయిన అటాక్ వచ్చేస్తుంది వైట్కి. అందుకని బ్లాక్ ఏం చేస్తుందంటే దీన్ని ఆ మెటీరియల్ని తిరిగి ఇచ్చేస్తుంది, ఇక్కడ బిషప్ G4 ఆడుతుంది. ఇప్పుడు యాజ్ యూజువల్గా క్వీన్ C2కి వెళ్తే C5. ఎప్పుడైతే ఇక్కడ C6 నుంచి నైట్ వెళ్ళిపోయిందో C5 ఆడడానికి ట్రై చేస్తుంది. C5 ఆడింది. F into E5 ఇది కొడితే C into D4, C into D4. ఇక్కడ ఆల్దో ఈక్వల్గా ఉన్నట్లు కనిపించినా కూడా బ్లాక్ ఇంకా జాగ్రత్తగా ఆడాలి. బ్లాక్ తన డిఫికల్టీస్ ఇంకా పూర్తిగా పోలేదు. అలాగే వైట్ కూడా వీక్నెసెస్ ఉన్నాయి, నైట్ ఇంకా డెవలప్ అవ్వలేదు. సో నెక్స్ట్ బ్లాక్ ఈజీగా క్యాజిలింగ్ చేసేసుకోగలదు, కానీ జాగ్రత్తగా ఆడాలి. ఇప్పుడు మనం గేమ్ ఆడుతున్నప్పుడు ఒక విషయం మీరు గుర్తుంచుకోవాలి, మనం 10వ మూవ్ లోపల క్యాజిలింగ్ చేసేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని రూల్స్ పెట్టుకుంటాం కదా, ఆ రూల్స్ని గుడ్డిగా ఫాలో అవ్వకూడదు మనం. ఎందువల్లంటే బోర్డు మీద పొజిషన్ చూసి అది అలా ఆడడం వల్ల మనకి హానికరమా లేకపోతే మనకి ఏమన్నా థ్రెట్స్ ఉన్నాయా, మన ఎదుటి అపోనెంట్కి మనం ఏమైనా ఛాన్స్ ఇస్తున్నామా అన్నవి చూసి ఆడాలి. అందుకనే మీరు పెద్ద పెద్ద వాళ్ళ గేములు కానీ జిఎమ్స్ గేమ్స్ కానీ మీరు చూస్తే వాళ్ళు డిలే చేస్తారు, మళ్ళీ తొందరపడరు.
అంటే మనం ఒక లైన్ చెప్పవచ్చింది ఏంటంటే, ఇందులో ఏవో మూవ్స్ చూసి ఇప్పుడు దాకా చెప్పిన వేరియేషన్లో ఆ మూవ్ ఉంది కదా, ఆ మూవ్ ఆడేకండి, అర్థం చేసుకోండి. అంటే ఒకసారి పిక్చర్ది ఏదో పిచ్చి మూలాడు చేసినా కూడా మనకి ఆహా వీడు ఈ వేరియేషన్లో డీవియేషన్ చేసి ఏదో ఆడాడు, అందువల్ల ఇతను గేమ్ ఓడిపోతాడు అని నిర్ధారణకి రాకండి. అలా మనం నిర్ధారించలేం గేమ్ని. ఈ విషయాన్ని మీ ప్రేక్షకులందరి ముందుని తీసుకురావడానికి ట్రై చేశాను. ఎందువల్లంటే అలాగా అప్రోచ్ పొజిషన్ బట్టే మనం ఆడాలి. చదరంగం బల్ల మీద ఏ పొజిషన్ వచ్చింది, దాంట్లో మనకి అడ్వాంటేజ్ వచ్చిందా లేదా, లేకపోతే అని కానీ అలా చూసుకోవాలి. కానీ మనకి గుడ్డిగా లాస్ట్ టైం 10వ మూవ్లో ఇది ఆడేసాము, 8వ మూవ్లో ఇది ఆడేసాము, ఆ మూవ్ ఆడడానికి పర్పస్, ఆ పర్పస్ ఇక్కడ కూడా జస్టిఫై అయితేనే మనం అది ఆడాలి. గమనించగలరు. మా వీడియోల్ని ఎప్పటిదాకా ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు. ఇవాళ కూడా కొత్త సభ్యులు సబ్స్క్రైబ్ చేశారు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. ఇలాగే మీరు ఆదరాభిమానులు ఇస్తూ మా ఛానల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తూ సెలవు. మరి నెక్స్ట్ వీడియోలో మనం ఈ కౌంటర్ అటాక్ డిఫెన్స్లో కానీ స్ట్రాంగ్ పాయింట్ డిఫెన్స్ ఇంకా ఉన్నాయి మనకి, అవైతే కానీ రూయ్ లోపస్ మళ్ళీ ఫినిష్ అవ్వదు. ఈ 10th move కన్నా ముందర ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయా ఇరు వర్గాలకి, వైట్ ప్లేయర్కి బ్లాక్ ప్లేయర్కి అన్నది నెక్స్ట్ వీడియోలో చర్చించుకుందాం. అంతవరకు సెలవు మరి.